Hi friends, all of you. ఇప్పుడు మనం దేని గురించి మాట్లాడుతున్నాం అంటే ఒక ట్రాఫిక్ పోలీస్ అండి. ఉం? ఒక ట్రాఫిక్ పోలీస్ సార్ ఏం చేసిండు అంటే, ఆయన ఏం చేసిండు, ఏదో సంథింగ్ ఒక అబద్ధం పెట్టి నన్ను మోసం చేసి నా బండి మీద ఫైన్ వేసిండు. ఏంటంటే నాకు అంటే రియల్గా ఫేస్ అయిన సిచ్యువేషన్ ఇది. నేను అంత కావాల్సి మీకు ఒకవేళ డౌట్ ఉంటే నా బండి నెంబర్ కూడా మీకు ఇస్తాను. ఏంటంటే ఏం చేసిండంటే, ఇప్పుడు నేను అంటే ఆర్సీ తీసుకున్నా, అదే ఆర్సీ అయిపోయింది, రీష్ అదే వెహికల్ రిజిస్ట్రేషన్ ఉంటుంది కదా, అది అయిపోయింది. ఆర్సీ వచ్చింది నాకు. ఆర్సీ వచ్చిన తర్వాత నేను ఏంది డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసిన. అప్లై చేస్తే ఏమైందంటే, అంటే ఏమంటే రాదు కదా, రైట్ టెస్ట్ చేసిన తర్వాత వస్తుంది కదా. ఏమైందంటే నాకు ఏమొచ్చింది, ఎల్ఆర్ వచ్చింది. ఎల్ఆర్ అంటే ఏంటంటే లర్నర్ లైసెన్స్ అని వస్తుంది, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది పర్మనెంట్ది. ఫస్ట్ ఎల్ఆర్ వస్తుంది, పేపర్తోనే ఎల్ఆర్ వస్తుంది. నాకు ఎల్ఆర్ ఉంది నాతోన. ఎల్ఆర్ ఉంటే ఏమైందంటే నేను అంటే నేను అప్పుడు ఏంటంటే బండి మీద పోతున్నా, హెల్మెట్ పెట్టుకోలే. హెల్మెట్ పెట్టుకుంటే సరే, హెల్మెట్ పెట్టుకోకుండా పోతే సిగ్నల్ కాడ ఆయన వచ్చిండు, ట్రాఫిక్ పోలీస్ ఆయన వచ్చిండు. వచ్చి అన్నాడు హెల్మెట్ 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 లేదు, ఫైన్ వేసిండు. ఇంకోటి ఏంటంటే నాతో లర్నర్ ఉంది కదా, లర్నర్ లైసెన్స్ ఉంది కదా, ఆయన ఏమన్నా లైసెన్స్ ఉందని అడిగిండు. లైసెన్స్ ఉందని అడిగితే నేనేం చేసిన, ఉందని చెప్పిన. అంటే నాతో పర్మనెంట్ లైసెన్స్ లేదు సార్, కార్డ్ లేదు సార్, లర్నర్ లైసెన్స్ ఉందని నేను చెప్పిన. లర్ లర్నర్ లైసెన్స్ ఉంది, ఇంకోటి హెల్మెట్ లేదు నాకు. అంటే ఈయన ఏం చెప్పిండు, ఇప్పుడు నీకు హెల్మెట్కి ఫైన్ పడుతుంది ఓకే, తర్వాత ఏంది లైసెన్స్ లేదని కూడా ఫైన్ పడుతుంది. లైసెన్స్ లేదని ఎట్లా ఫైన్ పడుతుంది సార్, నేను లైసెన్స్ పైసలు కట్టి అప్లై చేసిన కానీ నా జస్ట్ కార్డు రాలేదు, జస్ట్ లర్నర్ అయితే ఉంది కదా సార్ నేను అన్నా. అంటే లర్నర్ మీద వేయనికి రాదు, ఒకవేళ లర్నర్ లర్నర్ మీద లైసెన్స్ లేదని, ఇప్పుడు మొత్తం లైసెన్స్ అయితే లేదు కదా, లర్నర్ ఉంది, లర్నర్ లైసెన్స్ ఉంది కదా పేపర్లో, అది ఫోటో చూపించిన. ఇప్పుడు ఇప్పుడు నేను లర్నర్ మీద వేసిన అనుకో, లైసెన్స్ లర్నర్ మీద లర్నర్ లైసెన్స్ మీద నేను ఫైన్ వేసిన అనుకో, నీ లర్నర్ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది, అంటే నీకు లైసెన్స్ రాదని చెప్పిండు. సరే సార్, ఆహా అట్లెట్లా సార్, నేను ఇప్పుడు లైసెన్స్కి ఎంత నాలుగు వేలు కట్టిన, ఆర్సీకి ఆర్సీకి రెండు మూడు వేలు కట్టిన, అంటే లైసెన్స్ నాలుగు వేలు కట్టిన, సరే నేను నాలుగు వేలు కట్టి లర్నర్ లైసెన్స్ అదే నాలుగు వేలు కట్టి లైసెన్స్ అప్లై అయినా సార్, మరి ఇప్పుడు అట్లా బ్లాక్ అయితే ఎట్లా సార్, ఇప్పుడు వద్దు సార్ అట్లా ఏం లేదు, ఇంకా లైసెన్స్ లేదని వేయండి సార్ ఫైన్ అని చెప్పిన. ఎందుకు అట్లా ఏమని చెప్పిన అంటే, ఇప్పుడు వారు ఒకవేళ లర్నర్ లైసెన్స్ మీద ఫైన్ వేస్తే నా లైసెన్స్ పోతుంది కదా, నా లైసెన్స్ రాదు కదా, బ్లాక్ అవుతుంది అని చెప్పిండు ఆయన. సరే సార్ ఇంకా వేయండి సార్ అంటే ఏం చేసిండు, లైసెన్స్ లేదని ఐదు వందలు వేసిండు, ప్లస్ ఏంది హెల్మెట్ లేదని వంద రూపాయలు వేసిండు, మొత్తం ఆరు వందలు అయినాయి. సరే అయిపోయింది, వదిలేసిన. తర్వాత ఏమైందంటే తర్వాత మళ్ళీ నేను అంటే ఒక టూ త్రీ డేస్ అంటే ఒక అంటే ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు ఒక వన్ మంత్ బ్యాక్ అండి, నేను ఇప్పుడు చెప్తున్నా, నాకు కొంచెం గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇట్లా చేసిండు, అది వాడు తప్పు చేసిండు. ఏందంటే అది ఇంకోటి ఏంటంటే ఈడ నేను ఈడ నాగోల్ నాగోల్ రూట్లో నాగోల్ దాటినాక ఉప్పల్ రూటే ఉంటుంది అక్కడ. అక్కడ ఏమైందంటే అప్పుడు సేమ్ ఇంకా నేను ఏదో పనిలో పడ మర్చిపోయా, హెల్మెట్ పెట్టుకున్నా పోయి పోయినండి. హెల్మెట్ పెట్టుకోవడం ఆపిరు పోలీ అదే పోలీస్ సార్ వాళ్ళు ఆపిరు, ట్రాఫిక్ పోలీస్ సార్ వాళ్ళు ఆపిరు. వాళ్ళు మంచోళ్ళు నేను చెప్పాలంటే. ఆపిరు ఏం చేసిర్రు, లైసెన్స్ చూపాను సార్, నేను లైసెన్స్ తీసుకోలేదు సార్, లైసెన్స్ రాలేదు సార్, నేను లర్నర్కి అప్లై చేసిన సార్ అని చెప్పిన. అంటే చూపి అంటే లర్నర్ లర్నర్ లైసెన్స్ అప్లై చేసినావు కదా, అది పేపర్ చూపి అని చెప్పారు. సరే సార్ చూడండి అని పేపర్ చూపించిన. సరే ఇది ఓకే. ఇంకా లర్నర్ లైసెన్స్ కూడా అడగలేదు. తర్వాత హెల్మెట్ లేదా నాకు, హెల్మెట్ లేదని కింద వేసిన వాళ్ళు రెండు వందలు ఫైన్ వేసారు. సార్ ఇప్పుడు నాతో లర్నర్ లైసెన్స్ వేస్తే మా లైసెన్స్ ఎట్లా సార్ అంటే, ఇప్పుడు నేను లర్నర్ లైసెన్స్ అదే లర్నర్ లైసెన్స్ మీద ఫైన్ వేస్తా అని చెప్పిండు. సరే వేయండి సార్ అని చెప్పిన. మొత్తం ఎంత వేసిన అంటే జస్ట్ హెల్మెట్ లేనందుకు రెండు వందలు వేసిన అంటే అంతే. లర్నర్ లైసెన్స్ మీద ఫైన్ వేయచ్చు అంట. జస్ట్ ఆయన ఏం చేసిండు, ఇప్పుడు నాతో లర్నర్ ఉంది, ఇంకోటి హెల్మెట్ లేదు. హెల్ హెల్మెట్ లేనందుకు ఎంత వేసిండు, రెండు వందలు వేసిండు. ఇంకోటి లర్నర్ మీద వేసిండు చలాను, దాన్ని ఏం వేయలే అసలు. అంటే ఇప్పుడు లైసెన్స్ గురించి ఏం వేయలే, ఎందుకంటే నాతో లర్నర్ ఉంది. సార్ అడిగినా, సార్ ఇప్పుడు మీరు లర్నర్ లైసెన్స్ మీద వేసింది కదా సార్, అంటే లర్నర్ లైసెన్స్ ఉందని హెల్మెట్ల గురించి ఫైన్ వేయలేదు సార్, ఇప్పుడు లర్నర్ లైసెన్స్ బ్లాక్ అవుతుందా లేకుంటే కాదా సార్ అంటే, వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే ఇది ముఖ్యం. వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంది, ఏం బ్లాక్ కాదు బాబు, నీ లర్నర్ లైసెన్స్ నీకే వస్తుంది, రెండు రోజుల తర్వాత టెస్ట్ అయినాక నీకు లైసెన్స్ వస్తుంది, లర్నర్ మీద ఫైన్ వేసినా అన్నాడు. అంటే వీడేం చెప్పి ఈయన వీడే ఇప్పుడు రెస్పెక్ట్ చేయడానికి ఉండదు ఇట్లాంటి వాళ్ళను. ఎందుకంటే నేను చెప్తున్నా, వీడు ఏం చెప్పింది సారు, లర్నర్ లైసెన్స్ మీద వేస్తే పక్క ఫైన్ పడుతుంది. అంటే లర్నర్ లైసెన్స్ మీద నేను ఇప్పుడు ఫైన్ వేస్తే నీది బ్లాక్ అయిపోతుంది, లైసెన్స్ రాదు బాబు అని ఈసారి చెప్పిండు. ఇప్పుడు ఈసారి ఏం చెప్పిండు, ఏంది బాబు లర్నర్ లైసెన్స్ మీద ఫైన్ వేసినా వేయకున్నా నీ లర్నర్ లైసెన్స్ నీ లర్నర్ లైసెన్స్ తర్వాత టెస్ట్ అయినాక లైసెన్స్ అయితే వస్తుంది, లైసెన్స్కు ఏ ప్రాబ్లం ఉండదు లర్నర్ మీద ఫైన్ వేస్తే అని చెప్పిండు ఈసారి. ఈసారి ఏం చెప్పిండు, లై ఏం చెప్పిండు, లర్నర్ లైసెన్స్ మీద ఫైన్ వేస్తే బ్లాక్ అయిపోతుంది లైసెన్స్ అని ఈయన చెప్పిండు. ఆయన ఏమో కాదని చెప్పిండు. జస్ట్ రెండు వందలు ఏం వేసిండు ఫైన్ హెల్మెట్ లేనందుకు. సరే ఈ రెండు ఇన్సిడెంట్స్ ఈ రెండు ఇన్సిడెంట్స్ పక్కన పెట్టండి, అబద్ధం తప్పదు నేను చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే తర్వాత ఏమైంది, కొన్ని రోజులకు టెస్ట్ పోయినా, రైట్ టెస్ట్ పోయినా, right test right test pass అయినా తర్వాత నాకు ఇప్పుడు వన్ నాకు ఇప్పుడు ఏంది లైసెన్స్ కూడా వచ్చింది, లైసెన్స్ కూడా నాకు వచ్చింది, నా లైసెన్స్ లైసెన్స్ వచ్చింది ప్లస్ ఇది ఆర్సీ, ఇంకో రెండు, ఇదేమో లైసెన్స్ ఇదేమో ఆర్సీ, లైసెన్స్ ఆర్సీ రెండు వచ్చినాయి కదా. అంటే ఏం ప్రాబ్లం లేకున్నది. అప్పుడు హెల్మెట్ లేనందుకు మళ్ళీ లర్నర్ మీద లైసెన్స్ హెల్మెట్ లేనందుకు రెండు వందలు వేసిండు. లర్నర్ సార్ ఇప్పుడు మీరు లర్నర్ మీద లర్నర్ లైసెన్స్ మీద వేస్తే ఏం కాదంటే ఏం కాదని చెప్పిండు, ఏం కాదని చెప్పిండు. సార్ చెప్పినట్టే నాకు ఏంది లైసెన్స్ వచ్చింది. కానీ ఈయన ఈయన ఇది కాకుండా ఫస్ట్ టైం ఏం చెప్పిండ్రు, ఫస్ట్ టైం ఈయన ఏం చెప్పిండు, వస్తుంది ఫైన్, ఇప్పుడు లర్నర్ మీద లర్నర్ మీద నేను ఫైన్ వేస్తే బ్లాక్ అయిపోతుంది లైసెన్స్ అని చెప్పిండు. అందుకని నేను ఇది వేయించుకున్నా. అంటే ఎందుకు వాడు అట్లా చెప్పిండు అంటే నాతో పైసలు ఎక్కువ తీసుకోవాలనే. ఇప్పుడు ట్రాఫిక్ వాళ్ళకంటే గవర్నమెంట్ అంత ఒకటే రూల్ పెడుతుందా అంటే పైసలు ఐదు వందలు వీడు అట్లా చెప్తే ఇంకా లర్నర్ మీద ఏమవుతాడు, లైసెన్స్ లేని ఏమంటాడు, ఐదు వందలు ఎక్కువ కడతాడని ఏమని చెప్పిండు ఈ సారు. అంటే మాకు పైసలు మేము ఒక కూర్చుంటూ వస్తున్నాయా లేకుంటే మీకంటే జాబ్స్ చేస్తారు వస్తాయి, మాకు మేము కూడా జాబ్ చేస్తూనే వస్తాయి కదా, ఎవరికైనా సరే పైసలు పని చేస్తూనే వస్తాయి కదా, ఊరికైతే రావు కదా. అట్లా ఎందుకు చెప్పాలి ఈ సారు? ఇప్పుడు ఈయన సార్ అని పిలవాలా? ఇట్లాంటి వాళ్ళని సార్ అని కాదు, రెస్పెక్ట్ చేయకు, రెస్పెక్ట్ చేయకపోతే ఇట్లా ఉంటే.
నేను ఆ మళ్ళీ ఇంకేంది, సెకండ్ టైం లర్నర్ లైసెన్స్ మీద వేసిన ఏం కాదు బాబు, బ్లాక్ ఏం కాదు అని చెప్పిండు కదా, జస్ట్ హెల్మెట్ వేసిన రెండు వందలు వాళ్ళని గౌరవిస్తా, వాళ్ళు మంచోళ్ళని చెప్తా. ఆ సార్ నాకు నిజం చెప్పిండు, ప్రూవ్ ఉన్నాడు వీడు, వీనితో అధర్మం ఉంది, ఆయనతోన ధర్మం ఉంది, ఈయనతోన అన్యాయం ఉంది, ఆ సార్తోన న్యాయం ఉంది. ఇట్లా మోసపోకండి, ఇట్లా మోసపో ఉన్నది వీళ్ళు చేస్తారు అట్లా. అంటే ఇప్పుడు వందల మొత్తం మంచోళ్ళు అని ఉంటారు కదా, అది చెడ్డోళ్ళు ఉంటారు మంచోళ్ళు ఉంటారు, వీడు చెడ్డోడే. నాకు ఈ విషయం తెలిసినాక నాకు అసలు చాలా సీరియస్, అంటే నాకు చాలా అనిపించింది వీడు ఎందుకు అట్లా చేసినా. పైసలు అయితే ఎవరు గుర్తా రావు కదా అండి, పని చేస్తేనే వస్తాయి, కష్టపడితేనే వస్తాయి, ఎవరి పైసలైనా పైసలు పైసలు కదా, రూపాయైనా పైసలు పైసలే కదా. ఎందుకు చేసిండు? ఇట్లాంటి వాళ్ళు డ్యూటీ చేస్తుర్రు పైసలు ఎక్కువ లాగానికి జనాలతోన, అట్లాంటి వాళ్ళు మంచోళ్ళు. నాకు ఫస్ట్ కలిసిన తప్పు చెప్పిండు, నా ఎంత ఐదు వందలు ఆరు వందలు ఎక్కువ చేసిండు, ఐదు వందలు అలా ఇప్పుడు లైసెన్స్ మీద ఎంత వేసిండు, ఐదు వందలు వేసిండు, ఐదు వందలు ఎక్కువ వేసిండు లైసెన్స్ మీద, హెల్మెట్ వంద రూపాయలు వేసిండు. అంటే అప్పుడు లర్నర్ మీద లర్నర్ మీద వేయండి సార్ అంటే బ్లాక్ అవుతుంది అని చెప్పిండు. అందుకే నేను హెల్మెట్ హెల్మెట్ లేదు సార్ వేయండి అని చెప్పిన. ఇప్పుడు ఇప్పుడు సరే అండి ఐదు వందలే సరే పోతే పోతే ఐదు వందలు పోతే, కానీ ఇప్పుడు ఐదు వందలు అన్ని ఎట్లా వస్తాయి, పని చేస్తేనే వస్తాయి కదా. ఉన్నోడు కడతాడు, లేనోడు ఏం చేస్తాడు? క్లీన్ తప్పు పనులు చేసుకుంటూ పోతే తప్పు అది. ఇంకోసారి చెప్పింది కదా, ఏం ఏం కాదు బాబు, ఏం బ్లాక్ కదని. ఆ సార్ మంచోడు, అలా లాక్కుండాలి అందరూ. ఇది ఒక ట్రాఫిక్ పోలీస్ ఆయన నన్ను చేసిన మోసం, అబద్ధం. ఓకే ఫ్రెండ్స్, మరి బీ కేర్ఫుల్. మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే ఎమ్మటే లర్నర్ లైసెన్స్ ఉంటే వేయొద్దు సార్ లర్నర్ అయితే. ఇప్పుడు నేను చెప్పిన సిచ్యువేషన్ మీకు కూడా వస్తే, మీకు కూడా వస్తే ఒకవేళ నేను చెప్పిన సిచ్యువేషన్ మీకు వస్తే ఒకవేళ మీరు కూడా ఫేస్ చేయండి దాన్ని. ఎందుకంటే అడగండి లర్నర్ మీద వేస్తే ఏం కాదు కదా సార్ అని, లర్నర్ మీద వేస్తే ఏం కాదు అని. ఇప్పుడు నేను అడగలే, తర్వాత ఏమైంది, నాకు లైసెన్స్ అయితే అన్నీ వచ్చినాయి. ఇంకోటి ఆర్టీఓ ఆఫీస్లో ఒక అన్న, ఒక ఆర్టీఓ ఆఫీస్లో ఒక అన్న ఉంటాడు కదా, అన్న అడిగిన, అన్న లర్నర్ మీద ఏమన్నా చలాన్స్ పడితే ఏమన్నా అయితే అంటే ఏం కదా అని చెప్పిండు. ఆ సార్ చెప్పిండు, ఈ అన్న చెప్పిండు, పోలీస్ ట్రాఫిక్ పోలీస్ అని అయినా సెకండ్ టైం ఫైన్ వేసిన చెప్పిండు. ఈ అన్న చెప్పిండు ఏం కాదు, ఏం కాలే, ఇంకో వచ్చింది లర్నర్ లైసెన్స్ వచ్చింది, ఇంకోటి ఏంది అదే ఇంకో లైసెన్స్ వచ్చింది, ఇంకోటి రీ ఆర్సీ వచ్చింది, రెండు వచ్చినాయి చూడు. దొంగవాడు నన్ను మోసం చేసిండు. మీరు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసుకొని జాగ్రత్తగా ఉండండి. అలాంటివి వస్తే అడగండి. ధన్యవాదాలు.